నా కవిత శీర్షిక ఉషోదయపు ఛాయలు రాకముందే. మొగ్గలు పువ్వులుగా వికసించకముందే, ఎవరెలా ఉన్నా, తన వాళ్ళు ఏమైపోతున్నా, నిద్ర మానైనా నిద్ర లేకపోయినా ఆ పాదాలు వేగంగా పరిగెత్తాల్సిందే. గుమ్మంలో రాలిన చెత్తాచెదారిని ఊడుస్తూ, చిందరవందరగా చెల్లా చెదురైన పక్కల్ని సరిచేస్తూ, మసిబారిన బట్టల్ని ఉతికి ఆరబెడుతూ, రాత్రి తిని వదిలేసిన పాత్రల్ని కడిగేస్తూ, పగలూరే వేడివేడి బెడ్ కాఫీని అందిస్తూ మనల్ని నిద్ర లేపాల్సిందే. తొందరగా రాలేదని చిందులు తొక్కినా, పని సరిగా చేయలేదని గొణిగినా, నిమిషానికి ఓ పేరు పెట్టి ఎద్దేవా చేసినా, ఎత్తి పొడుపు మాటలన్నింటినీ మౌనంగా భరిస్తూ వెట్టి చాకరీ చేయాల్సిందే. కూరలు తడిగేటప్పుడు నడుమంపుల్ని దాచుకుంటూ, ఆశగా చూసే చూపుల్ని తప్పించుకుంటూ, ఊడ్చేటప్పుడు వీపుపై పడే కామపు చేతుల్ని విదిలించుకుంటూ, పని పిల్లగా వెళ్ళి పసిపిల్లగా అవతరిస్తూ జీవితాన్ని గడపాల్సిందే. మిగిలిపోయిన అన్నాన్ని పంచభక్ష పరమాన్నంగా భావిస్తూ, పాత చీరిస్తే అదే పట్టు చీరంటూ సంబరపడిపోతూ, జీవనోపాధి కోసం రేయనక పగలనక గడపలెక్కుతూ ఉండాల్సిందే. పాపలకు ఆయాలుగా అవతరిస్తున్న, వృద్ధాశ్రమంలో వృద్ధులకు చేదోడు వాదోడే సేవలు అందిస్తున్నా, అటు ఇళ్లలోనూ ఇటు కార్యాలయాల్లోనూ ఊడిగం చేస్తున్నా తన ఆనందాలకు సెలవు లేదు. జ్వరం వచ్చినా జబ్బు చేసినా అనునిత్యం మరయంత్రంలా పనిచేయాల్సిందే. యుగాలు మారుతున్నా, తరాలు అంతరించిపోతున్నా, పనమ్మాయి అంటే మన పనుల్ని చేసే అమ్మాయిని, ఆమె కూడా ఓ ఆడదేనని అర్థమయ్యేది ఇప్పుడు. Thank you.